పూర్ రోడ్ సేఫ్టీ కృష్ణా చిత్తూరు తిరుపతి ఈ జిల్లాలో ఎక్కువ ఉంది అంటే ఇవన్నీ మీరు చూసినప్పుడు ఎనభై పర్సెంట్ ఆఫ్ ది డిసీజ్ బర్డన్ ఈ టోటల్గా పదిట్లో వస్తుంది ఇక్కడ కలిపి రిమైనింగ్ అంతా ఇరవై పర్సెంట్ వస్తుంది ఈ డేటా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అన్ని హాస్పిటల్కు వచ్చినటువంటి చెక్ చేసుకొని ఆ డేటా అంతా అప్డేట్ చేసి ఆ డేటా బేస్ చేసుకొని డేటా బేస్ తయారు చేసాం ఈచ్ పర్సన్ ఎవరెవరు ఉన్నారు అవన్నీ కూడా దీని మీద బేస్ చేసుకొని ఒక అసెస్మెంట్ తయారు చేశారు ఇట్ ఈస్ ఏ గుడ్ ఎక్సర్సైజ్ దీని మీద మా దగ్గర ఇప్పుడు ఒక రికార్డు అథెంటికేషన్ డేటా ఉంది నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఎన్సిడి సర్వే టూ పాయింట్ జీరో జరిగింది ఇప్పుడు ఎన్సిడి త్రీ పాయింట్ జీరో జరుగుతూ ఉంది వీళ్ళు హైపర్ టెన్షన్ డయాబెటీస్ మిలిటేస్ అండ్ బోత్ మొత్తం తయారు చేశారు ఈ ఈ చార్ట్ మీరు చూస్తే ఎన్సీడీ టూ పాయింట్ జీరో త్రీ పాయింట్ వన్ క్రోర్స్ టార్గెట్ పాపులేషన్ వీళ్ళు ఆ రోజు స్క్రీన్ చేసింది టూ పాయింట్ సిక్స్ చేశారు ఎయిటీ టూ పాయింట్ వన్ పర్సెంట్ ఎన్సిడి త్రీ ఎయిటీన్ పర్సెంట్ అబోవ్ అప్పుడు థర్టీ ఇయర్స్ అబోవ్ చేశారు ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ అబోవ్ చేస్తున్నారు టోటల్ టార్గెటెడ్ పాపులేషన్ ఫోర్ పాయింట్ వన్ ఇప్పటికి చేసింది టూ పాయింట్ వన్ ఫైవ్ చేశారు యాభై రెండు పాయింట్ నాలుగు మూడు పర్సెంట్ హైపర్ టెన్షన్ పదమూడు పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేలు నైన్ పాయింట్ టూ పర్సెంట్ డయాబెటీస్ పదకొండు పాయింట్ ఒకటి మూడు లక్షలు ఐదు పాయింట్ ఒకటి రెండు కలిపి ఒకసారి చూస్తే ఇరవై లక్షల డెబ్బై ఎనిమిది ఇక్కడ ముప్పై లక్షలు ఉన్నారు పంతొమ్మిది పదకొండు ముప్పై ఒకటి ఇక్కడ వచ్చే కొద్దికి ఇరవై ఒకటి లక్షలు రెండు కలిపి ఉన్నాయి ఒక వ్యక్తికి హైపర్ టెన్షన్ ఉంది డయాబెటీస్ ఉంది బోత్ రెండు ఉన్నాయి ఇంకొక పక్క ఇండివిజువల్స్ అండర్ ఫాలోఅప్ ఇప్పుడు మెడికేషన్ తీసుకున్న వాళ్ళు మీరు చూస్తే హైపర్ టెన్షన్ పద్నాలుగు పాయింట్ రెండు తొమ్మిది డయాబెటీస్ ఎయిట్ పాయింట్ సెవెన్ సిక్స్ బోత్ వచ్చి ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ జీరో తీసుకుంటున్నారు అంటే దగ్గర దగ్గర మీకు ఇక్కడ ఐదు లక్షల మంది తీసుకోవడం లేదు ఇక్కడ మూడు లక్షలు తీసుకోవడం లేదు రెండు కలిపితే దగ్గర దగ్గర ఎనిమిది లక్షల మంది మెడిసిన్ తీసుకోవడంలో వన్స్ మెడిసిన్స్ తీసుకోకపోతే అది రోజు రోజుకు పెరిగే పరిస్థితి వస్తుంది ఇది క్రానిక్ అవుతుంది అక్కడి నుంచి వేరియస్ ప్రాబ్లమ్స్ వచ్చే ప్రాబ్లం వస్తుంది సైడ్ డిసీజ్ కిడ్నీ కానీ సోమిని సమస్యలు వస్తాయి హార్ట్ అటాక్ కానీ ఇవన్నీ వచ్చే ప్రాబ్లమ్స్ వస్తాయి ఇక్కడ టార్గెట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బై జూన్ అంతా హండ్రెడ్ పర్సెంట్ ఈ నెలలో ట్వంటీ పర్సెంట్ చేస్తున్నారు మొత్తం జూన్ అంతా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అవుతుంది ఇది అయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ సస్పెక్ట్స్ ఏదైనా ఉంటే మెడికల్ ఆఫీసర్ నుంచి పైన కూడా వెరిఫై చేసుకొని డేటా అంతా అప్డేట్ చేస్తారు అక్కడి నుంచి ట్రీట్మెంట్ అప్ యాక్షన్ స్టార్ట్ చేస్తాం ఏ విధంగా చేయాలి ఒక ప్రోటోకాల్ తయారు చేసి ఎస్ఓపి స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ పెట్టి దాని మీద ఏ విధంగా చేయాలనో మొత్తం చేయడం కోసం ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాం నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఒక జిల్లాల వారిగా మీరు ఒకసారి చూస్తే ఇది ఇంట్రెస్టింగ్ డేటా హైపర్ టెన్షన్ మొత్తం పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది మందికి వస్తే మేల్ వచ్చి ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మంది ఫిమేల్ పదకొండు లక్షల నలభై వేల ఏడు వందల డెబ్బై రెండు రీజన్ మనం ఒకసారి అనలైజ్ చేస్తే నేను రఫ్గా అనలైజ్ చేశాను ఇంకా డిపార్ట్మెంట్ చేయాలి రఫ్గా అనలైజ్ చేశాను మగవాళ్ళకి హైపర్ టెన్షన్ తక్కువ ఉంది మీరు ఆడవాళ్ళకి హైపర్ టెన్షన్ వేస్తున్నారు కాదు మీరు వేస్తున్నారు వాళ్ళు పెట్టడం లేదు వాళ్ళ మీరు అన్ని ఇబ్బందులు పెట్టి వాళ్ళకి హైపర్ టెన్షన్ వస్తూ ఉంది ఇది ఆ ఎన్విరాన్మెంట్లో వచ్చే సమస్య కుటుంబ వ్యవస్థలో వచ్చే సమస్య అదే మరిగా విహీరియస్ కారణాల వల్ల లేడీస్ ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు మగవాళ్ళకంటే లేడీస్ ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు నెక్స్ట్ అది కూడా కోనసీమ నెంబర్ వన్ కాకినాడ ఎన్టీఆర్ ఏలూరు కృష్ణా వెస్ట్ గోదావరి తక్కువ ఉండేది సార్ అక్కడ ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు ఇప్పటికి వాళ్ళకి ఆ ప్రాబ్లం అసలు లేవు నెక్స్ట్ ఇక్కడ డయాబెటీస్ చూస్తే పదకొండు లక్షల పదమూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది మేల్ ఐదు లక్షల అరవై ఒక్క వేల నూట తొంభై ఆరు ఉంది ఫిమేల్ ఐదు లక్షల యాభై రెండు వేల ఏడు వందల అరవై ఏడు మోర్ ఆర్లెస్ ఈక్వల్ వాట్ ఈస్ ది రీజన్ ఇక్కడ ఫుడ్ హ్యాబిట్స్ ఎక్కడైతే రైస్ ఎక్కువ తింటారో కార్బోహైడ్రేట్స్ కన్జంప్షన్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ మీరు చూస్తే గుంటూరు ఎన్టీఆర్ కృష్ణా ఈస్ట్ తిరుపతి నెల్లూరు ఏలూరు ప్రకాశం ఈ జిల్లాలు మళ్ళీ మన్నిని చూస్తే తక్కువ సత్యసాయి తక్కువ కర్నూలు అనకాపల్లి నంద్యాల విజయనగరం అనంతపూర్ అన్నమయ్య రీజన్ ఇక్కడికి వచ్చినా కూడా మళ్ళా శ్రీకాకుళం రీజన్ మనం చూస్తే ఎక్కడైతే బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ డిఫరెంట్ రాగి జొన్న సజ్జ కొర్రలు ఇవి తింటున్నారు కాబట్టి డయాబెటీస్ తక్కువ ఉంది ఇది క్లియర్ మన వారసత్వంగా వచ్చే హ్యాబిట్స్ వల్ల అలవాట్ల వల్ల ఈరోజు డయాబెటీస్ వచ్చే పరిస్థితి వచ్చింది నెక్స్ట్ హైపర్ టెన్షన్ డయాబెటీస్ బోత్ మనం చూస్తే ఇక్కడ రెండు కొద్దిగా మగవాళ్ళకే ఎక్కువ వస్తున్నాయి అంటే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ఈ రెండు వచ్చినప్పుడు ఇరవై లక్షల డెబ్భై ఎనిమిది వేలలో తొమ్మిది లక్షల యాభై నాలుగు వేలు మగవాళ్ళు ఆ రేషియో ప్రకారం ఆడవాళ్ళకు పదకొండు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వస్తుంది ఈ కూడా డిస్ట్రిక్ట్స్ మళ్ళీ మనం అనుకున్న ప్రకారమే ఈ రెండు కూడా రాయలసీమలో కరువు జిల్లాల్లో లేకుంటే ఉత్తరాంధ్రలో తక్కువ ఉంది ఎక్కడైతే బాగా అభివృద్ధి చెందిన ప్రాంతంలో రైస్ హ్యాబిట్స్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ లేకపోతే లైఫ్ స్టైల్స్ వల్ల పెరిగే పరిస్థితి వచ్చింది నెక్స్ట్ ఇది ఇవి చేసినప్పుడు ఇవన్నీ కూడా మన వాళ్ళు చేసింది ఇరవై రెండు ఇరవై మూడు టు ఇరవై నాలుగు ఇరవై ఐదు వైద్య సేవ డిస్టిక్ట్ వైజ్ బర్డన్ ట్రీట్మెంట్ అవన్నీ కూడా తయారు చేశారు నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు కార్డియోవాస్కులర్ డిసీజ్ అది ఎన్సీడి సర్వే ఇది డిపార్ట్మెంట్లో లో తీసుకున్న డేటా రెండు లక్షల అరవై ఒక్క వేల వంద మంది మొత్తం